అత్తయ్య, భోజనం చేద్దాం రండి.
ఏం కర్రీ చేసావమ్మా ఈరోజు?
టమాటో పప్పు అత్తయ్య.
అదేంటమ్మా ఎగ్గు ఒకటే ఉంది?
ఒకటే ఉంది అత్తయ్య, అందుకని మీకు పెట్టేశాను.
అయ్యో పర్లేదమ్మా, నువ్వు ఇంట్లో పని అంతా చేసేదానివి, నీకే ఇస్తాను పట్టు.
లేదత్తయ్య, మీరు తినండి, మీకు అసలే వీక్గా ఉంటారు, మీరు తినండి.
సరే సగం సగం వేసుకుందాం పట్టమ్మా.
వద్దులేండి అత్తయ్య, మీరు తినండి.
అయ్యో సరే కొన్ని వాటర్ తీసుకురామ్మా.
ఏదో తేడాగా ఉందేంటి?
అలాగే అత్తయ్య.
పాపం అదేమో ఉత్తి పప్పు తిని నాకేమో ఎగ్గు పెడతా అంది. నాకొద్దులే పాపం, ఇంట్లో పనంతా అదే చేస్తుంది కదా, ఎగ్గు అదే తినని, నేను ఉట్టన్నమైనా తినేస్తా. అమ్మా ఎంత మోసం చేసింది, గుడ్డు లేదు గుడ్డు లేదు అని ఒకటే గుడ్డు ఉంది అని చెప్పేసి రెండు గుడ్లు పెట్టుకుందా. ఎంత నంగనాచిలా ఉంది. అత్తయ్య మీరే తినండి మీరే తినండి అంటే నా మీద ఎంత ప్రేమ ఉందో అనుకున్నా. రెండు గుడ్లు పెట్టుకొని నాకు నా మొహాన్ని ఒక గుడ్డు వేసింది. అమ్మో ఎంత మోసగత్తే.
అయిపోయి.
Oh my God.
దొరికిపోయానా? మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, సో that మా వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.